మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలాల్లో కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, ప్రేమ్ సాగర్రావులు పర్యటించి వరదకు కూలిపోయిన ఇండ్లను పరిశీలించి ముంపుకు గురైన పంటలను పరిశీలించారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు ఆదేశాల మేరకు 300 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ వర్ష పీడిత జిల్లాలకు పరిహారం ప్రకటించగా మంచిర్యాల ప్రాంతాన్ని విస్మరించడం విచారకరమని అన్నారు. మంచిర్యాల జిల్లాలో వర్షాల వల్ల వరద ముంపుకు గురై చాలా మంది ఆర్థికంగా నష్టపోయారని వారు తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే గోదావరి బ్యాక్ వాటర్ వచ్చి తీర ప్రాంతాలను ముంపుకు గురి చేస్తుందని వారన్నారు. ఇప్పటివరకు జిల్లాలో 2000 మంది బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసినట్లు డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం లేదు.
ఎవరన్నా మీ దగ్గరికి అధికారులు వచ్చారా ఇక్కడికి?
లేదు, మళ్ళీ రాదనడానికి లేదు.
అవును.
ఈ పత్తి ఏముంటుంది, ఏం రాదు ఇక.
ఏక అయిపోయింది పత్తి కంటే. ప్రతిసారి ఇవాళ 2 సార్లు
మనం అక్కడ కూడా ఉండే కదా.
వెళ్ళేసరికి ఏమైందంటే వాటర్
పెసర్లు, కందులు, పత్తి.
ఏమంటుండే రైతులు మామూలు
6 మేడం.
పంట పొలాలకు ఫస్ట్ మేము ఫస్ట్ డిఏ మనం కట్టడం కౌలు రైతులు.
ఖర్చు పెట్టుకొని చేసినమ్మా మీరు.
తాండ్ర గట్టయ్య సన్న పోచయ్య. తాండ్ర గట్టయ్య.
ఇగో
సుద్దాల పోసక్క. ఒక్క నిమిషం అమ్మ తీసుకోండి.
మేడం ఇట్లా ఇట్లా పెట్టుకోమ్మా. అట్లా కదా. అయ్యో
నాకు ఇక్కడ ఊరు పరిస్థితి అర్థమైంది.
అటు అటు సైడ్
వస్తువులు అయితే ఇంకా పాలు ఏం కావాలి కదా.
ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టింది కదా.
వరి పొలాలా ఇవేనా? ఆరాలే కదా, ఇది ఎప్పుడు ఆరాలి ఇది?
కొట్టుకుపోయింది.
మరి ఏమంటారు రూరల్?
సరే నువ్వు జరు, దూరం ఉండరు, దూరం ఉండరు, అందరు దూరం.
గత 15 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అట్లాగే నదుల పక్కన ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో ఇక్కడికి వచ్చేసరికి మంచిర్యాల జిల్లాకు వచ్చేసరికి ఈ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం జరిగిందో మేడిగడ్డ, దాని తర్వాత అన్నారం, దాని తర్వాత సుందిల్ల, ఈ బ్యారేజీలు కట్టడం వల్ల అధిక సంఖ్యలో ఆ ప్రభావంతో నీళ్లు ఎక్కువైపోయి పంట చేనులను కూడా కొట్టుకుపోయి 30-40 ఏళ్ళుగా కూడా ఎప్పుడు రానటువంటి ఇళ్ళకు రానటువంటి నీళ్లు ఇవాళ ఏదైతే చెన్నూరు మండలంలో ఉన్నటువంటి గ్రామంలో నీళ్ళు వచ్చి పూర్తిగా ఇండ్లు కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా ఆ అన్నారం బ్యారేజీ పూర్తిగా ఈ నీటితోటి నిండిపోయి బ్యాక్ వాటర్ అంతా వచ్చేసి పంటలన్నీ నష్టపోయి ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్ పూర్తి నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కాళేశ్వరం మొదటి నుంచి కూడా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో సహా అందరూ కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం సరిగా తమ్మిడిహెట్టి నుంచే చేయాలని చెప్పేసి ఎందరూ ఎన్ని రకాలుగా మాట్లాడినా కానీ కేసీఆర్ గారు వినకుండా అత్యుత్సాహంతో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణంలో భాగంగా వల్ల ఈ వర్షాలు పడడం వల్ల అన్నారము, సుందిల్ల ఈ బ్యారేజీల నిర్మాణంతో అధిక సంఖ్యలో పంట నష్టం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ పంట నష్టం జరిగినటువంటి రైతాంగానికి కూడా ప్రత్యేకంగా నిధి కేటాయించేసి ఈ మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి గోదావరి పరివాహక ప్రాంతంలో ఏదైతే రైతాంగం ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి మొన్నటి వరకు కురిసిన వర్షాల ద్వారా చెన్నూరు మండలంలోని విలేజెస్లో పంట పొలాలు దెబ్బతినడం జరిగింది. అలాగే కొన్ని ఊర్లలో ఇల్లు కూడా కూలిపోయినాయి. అక్కడికి వెళ్ళి వారికి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. చెన్నూరు మండలంలోని పొక్కూరు, వేలాల రెండు ఊర్లలో కూడా ఈరోజు ఎవరైతే వరదల ద్వారా నష్టపోయినారో వారి ఎవరైతే ఇల్లు కూలిపోయినాయో వాళ్ళకి బియ్యం, మిగతా నిత్యావసర సరుకులను కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే అన్నారం బ్యారేజ్ అలాగే సుందిల్ల బ్యారేజ్ బ్యాక్ వాటర్తోని పంట పొలాలు ఏవైతే దెబ్బతిన్నాయో వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా రైతులతో మాట్లాడడం జరిగింది. ఈ సంవత్సరం చాలా విపరీతంగా రైతులు నష్టపోవడం జరిగింది. చాలామంది కళ్ళనీళ్ళ పర్యంతమైనారు. అక్కడ వాళ్ళ పంట దెబ్బతింటమే కాకుండా వాళ్ళు ఈసారి పెట్టుబడి కూడా మొత్తం కోల్పోయినారు. అలాగే ఏవైతే ఎరువులు కూడా మా పొలాలలోనే పెట్టుకున్న ఎరువులు కూడా మొత్తం వర్షానికి పాడైపోవడం జరిగింది. అట్లనే కొంతమంది రైతుల ధాన్యం తడిచిపోయి మొలకలు వచ్చినాయి. అంటే వాళ్ళ సంవత్సరానికి సరిపడా నిల్వ చేసుకున్న ధాన్యం కానీ బియ్యం, పప్పులు అవన్నీ కూడా పూర్తి తడిచిపోయి కేవలం కట్టుబట్టలతోనే మిగిలిపోయినారు. అలాగే ట్రాన్స్ఫార్మర్స్ కూడా పడిపోయి ఈసారి మళ్ళీ రైతులు నాట్లేసుకోవడానికి కానీ నారు పోసిండ్రు కానీ నాట్లేసుకోవడానికి కూడా కరెంటు లేక నీళ్ళ సౌకర్యం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లాభపడిందేమో కేసీఆర్ గారు, వారి కుటుంబం, టీఆర్ఎస్ నాయకులు. ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న మొత్తం అందరూ రైతులు పూర్తి ఈసారి తీవ్రంగా నష్టపోయినరు. ఇది 3 ఏళ్ల నుండి ఎప్పుడైతే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినరో ఈ అన్నారం, సుందిల్ల బ్యారేజ్ల బ్యాక్ వాటర్తోని 3 ఏళ్ల నుండి రైతులు నష్టపోతూనే ఉన్నారు. మరి వాళ్ళకి ఎట్లాంటి సహాయం కానీ నష్టపరిహారం కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం అందించిన దాఖలాలు లేవు. సీఎం గారు తక్షణ ఆర్థిక సహాయం 10,000 రూపాయలు అందిస్తాను అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అట్లనే కొన్ని జిల్లాలకు, 4 జిల్లాలకు ఆల్రెడీ ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ మంచిర్యాల జిల్లాలో ఉన్న రైతుల్ని కూడా ఆదుకోవాలి సీఎం గారు. మానవత దృక్పథం, మానవత అనే కాదు, అది వారి కర్తవ్యం కూడా. రైతులను ఆదుకోవాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.